సో ఈరోజు telangana మనం చూసుకున్నట్లయితే మంత్రివర్గ సమావేశం cabinet meeting అనమాట. సో ఈరోజు telangana cabinet meeting అయితే పెట్టబోతున్నారు. ఎందుకంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ప్రవేశపెట్టబోతున్నారు. అదేవిధంగా telangana మనం చూసుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతున్నట్లు సమాచారం. శాసనసభ శాసన మండలిలో శనివారం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్న నేపథ్యంలో మంత్రివర్గం సమావేశమై బడ్జెట్కు ఆమోదం అయితే తెలపనున్నట్లు అధికార వర్గాల సమాచారం అన్నమాట. కేంద్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమైన విషయం అందరికీ తెలిసిందే. సో ఈరోజు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానం ఆమోదం పొందాక మంత్రివర్గ సమావేశం జరుగుతుందని అధికార వర్గాలు అయితే పెరుగుతున్నాయి. సో cabinet మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆరు గ్యారెంటీల కింద రేషన్ కార్డు వరకు ఆరు గ్యారెంటీలు అయితే ఇచ్చారో అందులో భాగంగా ఉచిత ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, ఉచితంగా కరెంటు పంపిణీ రెండు వందల యూనిట్ల వరకు ఉంది. ఈ పథకాలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఇక ఇవి కాకుండా రాష్ట్రంలో ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, అలాగే బడ్జెట్లో ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కావాల్సిన అంటే అభివృద్ధికి సంబంధించిన నిధులు కూడా విడుదలైతే చేస్తారు. మనకి ఈరోజు అయితే జరుగుతుంది cabinet meeting. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.